శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన యువత భారీగా పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ తన స్వగృహంలో శ్రీరామనవమి శుభ సందర్భంగా పార్టీలోకి చేరిన వారికి కండువలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో కుట్రలు కుతంత్రాలు తప్ప అభివృద్ధి జరగలేదన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ చేపట్టిన అభివృద్ధిని చూసి పార్టీలో చేరామన్నారు. హరినాథ్ రెడ్డి, యరమల హరినాథ్ రెడ్డి, నీలకంఠారెడ్డి, త్రిలోక్ అక్బర్ బావాజీ, మాధవ శ్రీనివాసులు, నరసింహారెడ్డి తదితరులు పార్టీలో చేరారు.
నువ్వు వస్తే బంగారానికి సువాసన అబ్బినట్టుందమ్మా.
ఇంతమంది నగినారంటే చూడు.
రాంప్రసాద్, నువ్వు క్రిస్టియన్ మాట్లాడు.
నేను తీసాను, నువ్వు పోరా, నువ్వు వేసుకో.
నీలకంఠారెడ్డి.
బాబాజీ రేయ్ రాండి రాండి.
సరేనా? అట్లా అన్నా.
నరసింహారెడ్డి అన్న తిరునారు.
సార్లే రాంప్రసాద్, రాంప్రసాద్.
కండువా ఏపించలేరు నాకు అంటాను.
ఫోటో ఉంటుంది రే దాంతో.
ఏమి ఏందో ఉంది? ఏమి?
ఫోన్ రా.
వాడు జనసేన కాదు కదా, మన మన
మంచిగా
సార్ రేపు చూస్తారు కదా, సెలబ్రేషన్ ఊరికి ఎట్లుంటుంది అనేది రేపు చూస్తారు సార్.
అంతేనా?
పెద్దలు.
ఉండండి అయ్యా, పెద్దోళ్ళు మీరు ఉండాలబ్బా.
ఏ సార్ పిలుస్తాను.
మన ముందే టీడీపీ.
లాంగ్ లాంగ్ తింటారు కూడా.
నాగున్నా, నువ్వు రా రాగున్నా.
ఏ, పాపా మేము ఏడ వెనకుండే కదా.
ఫోన్ చేయి. రాండి.
అంతా యూత్
యాలా రాండి.
నా.
వ్యక్తిని ఎన్నుకొనాలని కదిరి ప్రజల్లో ఇంతకాలం వైసీపీలో ఉండి ఈరోజు ఆయనకు మద్దతుగా నిల రావాలని మీకు మంచి ఆలోచన రావడం, ఇలాంటి వ్యక్తి కదిరికి చాలా అవసరం కూడా. ఇరవై ఐదు సంవత్సరాలుగా అనేక ఒడుదుడుకులు అయ్యి ఒకసారి ఎమ్మెల్యే అయినాడు. మంచితనం ఉంది, సాయం చేసే గుణం ఉంది, స్నేహశీలి. ఇలాంటి వ్యక్తికి ఈ ప్రాంతం వేస్తే వెనకబడిన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మీలాంటి యువకులు ఈరోజు రావడం నిజంగా సంతోష విషయం. మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతం.